Hi friends, నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ కారపొడి ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాం. ముందుగా మనం ఒక కేజీ కాకరకాయలు ఫ్రెష్వి తీసుకోండి. ఈ కాకరకాయలని ముందుగా మనము నేను చూపిస్తున్న విధంగా ఈ తొడాలను తీసేసేయండి. చాక్తో ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత పీలర్ తోటి ఈ పైన ఉన్న చెక్కు మొత్తం గీకేయండి. ఇలా మొత్తం అంతా కూడా తీసేయాలన్నమాట. ఇలా మొత్తం అన్ని కాయలు చెక్కు తీసేసుకుని ఒకసారి వాటర్ తోటి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా నేను చూపించిన విధంగా మొత్తము ఆ పైన చెక్క అంతా తీసేసుకుని వాటర్తో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్న సైజులో ఈ కాకరకాయ ముక్కల్ని కట్ చేయండి. అప్పుడు మనకి ఆ ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఏగుతాయి అన్నమాట. వీటిల్ని మనం డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను చూపించిన సైజులో వీటిని కట్ చేసుకోండి. చాలా త్వరగా ఏగుతాయి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రౌండ్గా కూడా కట్ చేస్తారు కానీ ఇలా కట్ చేస్తే త్వరగా ఏగుతాయి అన్నమాట. అందుకని ఇలా కట్ చేసుకోండి. మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కారానికి పల్లీలు ఒక కప్పు తీసుకోండి. ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. పల్లీల్ని మనం ముందుగానే దోరగా ఇలా వేయించుకొని నలిపితే పైన పొట్టు మొత్తం వచ్చేయాలి, పొట్టు తీసేయాలన్నమాట. అలాగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా తీసుకొని దానిలో ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి దోరగా వేయించుదాము. దగ్గరుండి వేపుకోండి, అస్సలు మాడకూడదు. అవి ఏ కలర్ రావాలి ఏంటి అనేది కూడా నేను చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసుకుందాము. ఈ కారపొడి నెల నుంచి రెండు నెలల వరకు నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. రోజు వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్దలో ఈ కారపొడి కొంచెం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి కూడా రోజు ఇది తినచ్చు అనమాట. ఇలా మనము వీటిని నెమ్మదిగా కదుపుకుంటూ వేయించేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత మనము కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకుని మొత్తం దూసేసుకుని బాగా శుభ్రంగా కడిగేసి ఒక నాప్కిన్లో ఇలా వేసేసుకుని దానిలో ఉండే వాటర్ అంతా పీల్చేలాగా ఇలాగా నేను చూపిస్తున్న విధంగా రబ్ చేసి పక్కన పెట్టించండి. తర్వాత వీటిని ఫ్యాన్ గాలి కింద అయినా సరే ఎండలో అయినా సరే త్వరగానే ఆరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టేసేయండి తడి లేకుండా.
తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఈ కాకరకాయ ముక్కలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, మాడకూడదు. మాడితే టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకని దోరగా మంచిగా రావాలన్నమాట. కరకరలాడుతా సౌండ్ కూడా మనకి గలగల వినిపిస్తుంది. అలా వేయించుకోవాలి. ఈ లోపల మనము కారం మిక్సీ వేసుకుందాము. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు. మీరు కారపొడి ఎంత చేసుకోవాలనుకుంటున్నారు అనేది క్వాంటిటీ ఐడియా ఉంటుంది కదా. ఇక్కడ నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ తీసుకున్నాను. ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఫుల్గా అనమాట కారం తీసుకుంటున్నాను. తర్వాత గుప్పెడుకు పైగానే వెల్లుల్లిపాయలు, జీలకర్ర అయితే రెండు టేబుల్ స్పూన్లు. జీలకర్ర కూడా వేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పెడుకు పైగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత పల్లీలు కూడా ఇందులో వేసి మనం వేయించుకుని పొట్టు తీసుకున్న పల్లీలు అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసేసుకుంటే మనకి ఈ విధంగా కారపొడి వస్తుంది. చూపించాను కదా, ఇలాగ ఒకసారి మొత్తం దీన్ని కలిపేసేయండి. కలిపి పక్కన పెట్టించేసుకుందాము. ఈ లోపల మనకి ఈ కాకరకాయలు కూడా వేగిపోయి ఉంటాయి కదా ముక్కలు, చూద్దామన్నమాట. అవి కూడా ఇందులో వేసి మనం ఎలా చేయాలని నేను చూపిస్తాను క్లియర్గా. కాకరకాయలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగో వేగుతున్నాయి కదా, ఇంకొక రెండు నిమిషాల్లో మనకి కావాల్సినటువంటి విధంగా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్కి వచ్చినాయి కదా, ఇంకొక రెండు నిమిషాలు మనకి వేగాలి. ఈ విధంగా మనం వేయించేసుకుందాము. మనకి కదిపేటప్పుడు గలగల అని సౌండ్ వస్తుంటుంది అనమాట. అలా సౌండ్ వచ్చినప్పుడు మనకి వేగినట్లు. మనం ముక్క ఇలా పట్టుకుని ఇలా చిదిపినా కూడా అవి చిదుకుతూ ఉంటుంది, నలుగుతున్నట్టుగా వేగిపోయినాయండి. మనము ఇప్పుడు ఈ కలర్కి వచ్చినాక తీసేయచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయలు మొత్తం ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకుని ఇదే ఆయిల్లో మనం కరివేపాకు కూడా వేయించేసుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకున్న పొడి పొడిగా ఉన్న కరివేపాకుని దీనిలో వేసి వేయించేసుకుందాం. తడి అనేది లేకుండా చూసుకోండి. తడి లేకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. అందుకని ఇలాగా ఈ కరివేపాకు మొత్తం కూడా మాడకుండా వేయించుకోవాలి. ఇది కూడా మాడకూడదు. కరివేపాకు వేగినప్పుడు ఇది కూడా మనకి గలగల సౌండ్ వస్తుంది అనమాట వేగినట్లుగా. ఆ విధంగా వచ్చిన తర్వాత మనం కరివేపాకును కూడా తీసేసుకుందాము. దగ్గరుండి వేయించుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. కరివేపాకు కూడా మనకి వేగిపో వచ్చింది.
ఇలా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కరివేపాకుని మనము మిక్సీ వేసుకుందాం. మరీ బాగా పొడేటట్లు వేయకండి, కచ్చాపచ్చాగా వేయండి. చేత్తో అయినా నలిపేస్తారు, లేదు అని అంటే ఇలా మిక్సీ వేసుకున్నా బాగుంటుందన్నమాట. నేను చూపిస్తాను. ఇదిగో ఇట్లా అన్నమాట. ఇలా వేసుకోండి. ముక్క కూడా కనిపించాలి. ఒక్కసారి అలా ఒక రౌండ్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పౌడరు, ఈ కాకరకాయ పౌడరు మొత్తం కలిపేసేయండి. బాగా కలిసిపోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ కారపొడి రెడీ. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నెల నుంచి రెండు నెలల వరకు కూడా నిలవ ఉంటుంది ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. రోజు అన్నంలో వేసుకొని తినొచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా ఒక గాజు సీసాలోకి మనము తీసుకుందాము. అప్పుడు బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. Thanks for watching.